పెళ్ళికొడుకుచెంప పగలగొట్టిన మధు ఇదంతా చేయించింది మ్యాడీ తల్లి అంటూ నిజాన్ని బయటపెట్టిన శివ. ఇక స్వప్న అయితే ఎందుకే నీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టకుండా జీవితాంతం శిక్ష అనుభవిస్తావా? నువ్వెందుకు ఇలా చేస్తున్నావో? నువ్వు చెప్పకపోయినా నీ ప్రేమ విషయాన్ని నేను బయట పెడతాను, నువ్వు ఇలా బాధపడడం నేను చూడలేను అంటూ స్వప్నంగాని నువ్వు గనుక నా ప్రేమ గురించి బయట పెడితే నా మీద ఒట్టి, పెళ్లి పీటల దాకా వచ్చిన తర్వాత పెళ్ళి ఆపడం అంత సులువు అనుకున్నావా అంటూ ఇక ఒట్టయితే వేయించుకుంటుంది మధు. ఇదంతా చూసిన లోహిత అయితే స్వప్నని స్టోర్ రూమ్ దగ్గరికి తీసుకురండి, దాని సంగతి చెప్తాను అంటూ తన ఫ్రెండ్స్కి అయితే చెప్తుంది లోహిత. ఇంతలో పెళ్ళి అయితే మొదలు పెడతారు. ఇక పెళ్లి కూతురు పెళ్లి పీటల మీద అయితే కూర్చుంటుంది. అప్పుడే ఇక స్వప్న అయితే ఆగండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు, మధుకి ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అంటూ అనంగానే ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న అయితే ఇప్పటికైనా నిజాన్ని చెప్పవే, ఎందుకు బలవంతంగా పెళ్లి చేసుకుంటున్నావు, నిజం చెప్పు అంటూ స్వప్న అయితే అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి పెళ్లి కొడుకు అయితే ఏంటిదంతా, అసలు ఏం చేస్తున్నారు, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత పెళ్ళిష్టం లేదంటే ఏంటి సంగతి అంటూ అనంగానే అప్పుడే ఇక సుబ్బు రూప ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు, నీకు ఈ పెళ్ళి ఇష్టమని అడిగే కదమ్మా మేము నిర్ణయించింది అంటూ. ఇంతలో ఇక నాకు ఈ పెళ్ళి ఇష్టమే అంటూ మధు అయితే చెప్తూ ఉంటుంది. లేదో తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదో, తను మ్యాడీని ప్రేమిస్తుంది అంటూ ఇక స్వప్న అయితే నిజాన్ని బయట పెట్టేసరికి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. నిజం చెప్పు మధు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నా కళ్ళల్లోకి చూసి చెప్పు, నువ్వు ప్రేమిస్తున్నావంటూ అనంగాని నిన్ను ప్రేమిస్తుంది మ్యాడీ, మా స్నేహం మీద ఒట్టు వేసి చెప్తున్నాను, నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుంది మధు, నీతోని జీవితం పంచుకోవాలి అనుకుంటుంది, నా మాట నమ్ము, తనని నువ్వే నిలదీసి అడుగు, నిజాన్ని బయట పెడుతుంది అంటూ ఇక స్వప్న అయితే అంటూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతుందని లోహిత్ అయితే మొత్తం ఇదంతా కలగంటూ ఉంటుంది. లేదు, ఈ స్వప్నని బంధించకపోతే ఈ పెళ్లి ఖచ్చితంగా ఆపేస్తుంది, అప్పుడు నేను భయపడిందంతా జరుగుతుంది, అలా జరగకూడదు అంటూ ఇక స్వప్ననైతే స్టోర్ రూములో బంధిస్తుంది లోహిత. ఇక స్టోర్ రూములో పెట్టి గడి అయితే పెడుతుంది. అప్పుడే ఇక స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. డోర్ తీయండి, ఎవరు నన్ను లోపల బంధించింది అంటూ ఇక అరుస్తూ ఉన్న డోర్ అయితే ఓపెన్ చేయదు లోహిత. ఇంతలో ఇక పెళ్లి పీటల మీదకి మధువునైతే తీసుకుని వస్తారు. ఇక పెళ్లి మంత్రాలు చదవడం అయితే మొదలు పెడతారు. ఇంతలో అప్పుడే ఇక మధు అయితే స్వప్న కనిపించడం లేదని అటు ఇటు చూస్తూ ఉండంగా మ్యాడీ అయితే అడుగుతాడు, ఏమైంది మధు, ఏం జరిగింది, ఏం కావాలి అంటూ అనంగానే స్వప్న కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందని చూస్తున్నాను మ్యాడీ అంటూ అనంగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే చెప్తాడు, నువ్వు కంగారు పడకు, నేను చూసొస్తాను, తను ఇక్కడే ఎక్కడో ఉంటుంది అంటూ మ్యాడీ అయితే ఇక బయట వెతుకుతూ ఉంటాడు స్వప్నని. స్వప్న అయితే ఎక్కడా కనిపించదు. ఇంతలో ఇక పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ అయితే సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి జరిగిపోతుందిరా, పెళ్ళైన వెంటనే ఇక మధుని ఆ పార్టీ వాళ్ళకి అమ్మేయడమే మిగిలింది, మొత్తం ప్లాన్ అంతా ప్రిపేర్ చేశాడు మన శివగాడు అంటూ ఇక మాట్లాడుకుంటూ ఉండంగా అప్పుడే ఈ మాటలైతే మ్యాడీ వినేస్తాడు. ఎవర్రా మీరు, ఏం ప్లాన్ చేశారు, మధుని ఎవరికి అప్పగించాలనుకుంటున్నారో నిజం చెప్పండి అంటూ వాళ్ళనైతే చితక్కొడతాడు మ్యాడీ. ఇంతవరకు వచ్చిన తర్వాత ఇక దాచిపెట్టేదేముంది, పెళ్ళైన వెంటనే తనని దుబాయ్ వాళ్ళకి అమ్మేయాలని నిర్ణయించుకున్నాము, అందుకు వాళ్ళు యాభై లక్షలు ఇస్తామన్నారు, అందుకే పెళ్లి చేసుకునేది. పెళ్ళైన వెంటనే హైదరాబాద్ నుంచి తనని దుబాయ్కి షిఫ్ట్ చేస్తారు అంటూ ఇక వాళ్ళైతే నిజాన్ని బయట పెడతారు. ఇక మ్యాడీ తలపైన ఇంకొకడైతే కొట్టడంతో మ్యాడీ అయితే అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతాడు. ఇక మ్యాడీనైతే ఆ గదిలోనే బంధించి ఇక వీళ్ళైతే బయటికి వస్తారు. ఇంతలో ఇక పెళ్లి మంత్రాలన్నీ అవ్వంగానే మెడలో తాళి కట్టబోతూ ఉండంగా అప్పుడే మ్యాడీ అయితే ఇక వచ్చేస్తాడు. స్పృహ రావడంతో ఇక వెంటనే వచ్చి పెళ్లి కొడుకు గుండెలపైన అయితే తన్నుతాడు మ్యాడీ. బాబు ఏం చేస్తున్నావు బాబు అంటూ సుబ్బు అనంగానే, అంకుల్ ఆగండి అంకుల్, మీరు అనుకుంటున్నట్టు ఈ దుర్మార్గుడు మంచివాడు కాదు, మధుని పెళ్లి చేసుకుని సెకండ్ పార్టీ వాళ్ళకి అమ్మేయాలని చూస్తున్నాడు, వీడి టార్గెట్ కూడా అదే అంటూ ఇక చెప్పంగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటండి ఇదంతా, ఇక్కడ ఇంత జరుగుతున్నా మీరేమీ మాట్లాడడం లేదేంటి అంటూ ఇక పెళ్లి కొడుకు తల్లి అయితే అడుగుతూ ఉంటుంది. ఎల్లేం మాట్లాడతారమ్మా, వీళ్ళిద్దరూ ఒక గదిలో దొరికినప్పుడే మనము అర్థం చేసుకుని ఉండవలసింది, వీళ్ళిద్దరి మధ్య ఇలా లవ్ స్టోరీలు ఉన్నాయని మనకి తెలియదు కదా, ఇప్పుడు అదంతా బయట పెట్టుకోవడానికి నా మీద నింద వేస్తున్నారు, ఏంటిదంతా, మీది ఎంతో మంచి కుటుంబం అనుకున్నాం కానీ ఇలాంటి చెడ్డ కుటుంబం అనుకోలేదు, వీళ్ళిద్దరు లవ్ స్టోరీ మీకు కనిపించడం లేదా అంటూ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడతాడు పెళ్లి కొడుకు అయితే. అప్పుడే ఇక మ్యాడీని నోటికొచ్చినట్టు తిట్టడంతో ఇక కోపంగా మధు అయితే పెళ్లి కొడుకు చెంప అయితే పగలగొడుతుంది.
ఏమనుకుంటున్నావు నువ్వు? తను అంత చీప్గా ప్రవర్తించే క్యారెక్టర్ అనుకున్నావా? కోటీశ్వర్లు కొడుకైనా తను ఇక్కడ ఎలాంటి అహంకారం లేకుండా ఈ పెళ్లి పనులన్నీ చేస్తున్నాడు. అలాంటి తనని అవమానిస్తూ మాట్లాడతావా? తన గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. తన కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. తను మినిస్టర్ కొడుకు అంటూ ఇక నిజాన్ని బయట పెట్టంగానే, ఓ మినిస్టర్ కొడుకా, అందుకే కదా ఇంత అందంగా ప్రవర్తిస్తున్నాడు, ఎవరికి అనుమానం లేకుండా ఎంత బాగా ప్రవర్తిస్తున్నాడు, చేసిందంతా చేసి నింద మాత్రం నా మీద వేస్తున్నాడు అంటూ అనంగానే, ఏంటి చేసేది? ఇంకొకసారి మా మ్యాడీ గురించి మాట్లాడితే చంపేస్తాను, అయినా నిన్ను ఇప్పుడే పోలీసులకి పట్టిస్తాను. నీలాంటి వాళ్ళని వదిలిపెడితే ఇంకా ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటావో, నీలాంటి దుర్మార్గుణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ మధు అయితే చెప్తూ ఉంటుంది. పోలీసులా? పోలీసుల్ని రమ్మను, ఎవరిని అరెస్టు చేస్తారో నేను చూస్తాను కదా. నువ్వు నా గురించి బయట పెట్టాలి అనుకుంటే నీ మ్యాడీ గురించి కూడా బయటపడుతుంది అంటూ అనంగానే, మ్యాడీ గురించా, ఏం బయటపడుతుంది అంటూ అడుగుతూ ఉంటుంది మధు. నేను నిన్ను సెకండ్ పార్టీ వాళ్ళకి అమ్మేయాలి అనుకుంటున్నానని మొత్తం బయట పెట్టాడే, మరి ఇదంతా చేయించింది వాడి తల్లే కదా. నాకు ఎనభై లక్షలు డబ్బులిచ్చి నిన్ను పెళ్లి చేసుకుని దూరంగా తీసుకువెళ్ళిపోమని వీడి తల్లే నా అకౌంట్లో ఎనభై లక్షలు కొట్టింది. కావాలంటే నా ఫోన్లో ఉన్న ఈ బ్యాంక్ మెసేజ్ చూడు అంటూ ఇక మెసేజ్ అయితే చూపిస్తాడు శివ. ఆ మెసేజ్ చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ మ్యాడీ కాలుగోటుకు కూడా సరిపోనని చెప్పావు, మరి వాడి తల్లి చేసిన పని ఏంటి? వీడి కారణంగానే కదా ఇదంతా చేసుంటుంది. వీడి సపోర్ట్ లేకుండా ఇదంతా ఎందుకు చేస్తుంది? ఆ నాగవల్లి గారు డబ్బులు కొట్టారు కాబట్టే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అనుకోని అదృష్టం కలిసి రావడంతో నువ్వు వేరే పార్టీ వాళ్ళకి నచ్చి వాళ్ళు కూడా యాభై లక్షలు డబ్బులు ఇస్తాను అనడంతో నిన్ను పెళ్లి చేసుకుని వాళ్ళకి అమ్మేయాలి అనుకున్నాను. నేను చేసిన దాంట్లో తప్పేముంది అంటూ ఇక పెళ్లి కొడుకైతే అడగంగానే ఆ మాటకి సుబ్బుకైతే చాలా కోపం వస్తుంది. ఏంట్రా, నా కూతుర్ని పెళ్లి చేసుకుని వేరే వాళ్ళకి అమ్మేయాలి అనుకుంటావా? నువ్వెవడ్రా నా కూతుర్ని అమ్మేయడానికి? ఛీ, నీలాంటి వాణ్ణి చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. వెనక ముందు ఆలోచించకుండా మీ గురించి కూడా తెలుసుకోకుండా కంగారు పడి తెలిసిన వాళ్ళు తీసుకొచ్చిన సంబంధం కదని గుడ్డివాడిలా నమ్మి ఒప్పుకున్నాను. ఈరోజు ఈ మ్యాడీ బాబే లేకపోతే నా కూతురు జీవితం నాశనం అయిపోయిండేది. ఇదంతా కాకుండా నువ్వు నిందలు వేస్తావా? ఎవరి గురించి నిందలు వేస్తున్నావురా? నువ్వు ఇక్కడి నుంచి బయటికి పోరా, లేకపోతే నా చేతుల్లో చచ్చిపోతావు అంటూ సుబ్బు రూప ఇద్దరూ కూడా ఇక పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకు తల్లిని కూడా మండపం నుంచి బయటికైతే గెంటేస్తారు. నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను బాబు అంటూ ఇక అనంగానే అప్పుడే మ్యాడీ అయితే లేదు, నేను ఎప్పుడే వెళ్ళి నా తల్లిని నిలదీయాలి, ఎందుకు ఇలా చేసిందో అడగాలి, ఒక ఆడపిల్ల జీవితంతో ఎందుకు ఆడుకుందో తెలుసుకోవాలి, అలా తెలుసుకోలేనప్పుడు నేను చేసింది కూడా తప్పే అవుతుంది అంటూ మ్యాడీ అయితే నిర్ణయించుకుంటాడు. చూశారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.